కన్ను చెదిరితే ప్రపంచం చీకటిమయమైపోతుంది. కళ్ళ వెంట కన్నీళ్లు కూడా రాక బాధపడుతున్న వాళ్ళ జీవితాలు మనం చూస్తూ ఉన్నాం. ఆ మనుషుల్ని చాలా మందిని చూస్తూ ఉన్నాం. అందుకే ఈరోజు ఈ వీడియోలో డ్రై ఐ సిండ్రోమ్ని కవర్ చేయాలనుకున్నాను. Dry Eye Syndrome ప్రపంచంలో లక్షలాది మందిని, మిలియన్స్ మంది ప్రజలను చిరాకు పెడుతున్న చిన్న రోగం, కానీ అనుభవించడానికి ప్రాణాంతకంగా ఉండిద్ది అది Dry Eye Syndrome. ఈ టాపిక్ మీద ఎక్కడైనా అన్వేషించండి. ఇంతకంటే మంచి వీడియో మీరు కనుక చూడగలిగితే నాకు తెలియజేస్తే పదివేల నూట పదహారులు మీకు ఆనందంగా ఇచ్చేస్తాను. ఓకే, అశ్లీలత లేకుండా ఐదు నిమిషాలు కూడా వీడియో చూడలేని రోజులు ఇవి. ఇలాంటి రోజుల్లో ఈ ఐదు నిమిషాల వీడియో చేస్తే నాకేంటి ప్రయోజనం అనే అనుమానం నీకు రావచ్చు. అక్కడికే వస్తున్నా. ఈ ప్రకృతి అనేక రహస్యాలను తనలో ఇముడ్చుకుంది, భయంకరమైన రహస్యాలను ఇముడ్చుకుంది. అలాంటిదే ఒకటి నా కళ్ళబడింది, అది మీకు నేను తెలియజేస్తాను. దాన్ని అందిపుచ్చుకొని నీవు ఆ రూట్లో, ఆ మార్గంలో నువ్వు వెళితే అనేక మందికి మేలు జరిగింది. నీకు మేలు, నీ చుట్టూ ఉన్న వారికి కూడా మేలు. చివరి వరకు ఈ వీడియో చూడండి. నా కంట్లో పడిన ఆ అద్భుతమైన విషయం ఏంటో మీకు కూడా అర్థమవుతుంది. ఇది ఆకాశం అంత వీడియో కాదు, కానీ ఈ వీడియో ఒక ప్రకృతి నాదం, ప్రకృతి మాట, ప్రకృతి శబ్దం. కొంతకాలం క్రిందట ఒకరోజు ఉదయాన్నే నిద్రలేచాను, కళ్ళు తెరిచాను. కళ్ళు గుచ్చుకుంటా ఉన్నాయి భయంకరంగా, మంటలు. అదేదో తెల్లగా ఒక గాజు పొరలాగా ఉంది కార్నియా మీద. ఇదేమిటని కంగారు పడ్డాను, చాలా గుచ్చు. కొంచెం సమయం అయిన తర్వాత అది తగ్గింది నెమ్మదిగా. అదే కంగారు పడుతూ డాక్టర్ దగ్గర పరిగెత్తాను, తను ఏదో ఇచ్చాడు, ఇంకా అయిపోయింది. ఇలా కాలం గడిచిపోతూ ఉంది. ఒకరోజు వచ్చేసరికి అసలు ఇక కళ్ళు తెరవడం కూడా కష్టమైపోయింది. చదవడం కష్టం, చూడడం కష్టం. కనీసం ఒక సెకండ్కి ఒకసారి నేను కళ్ళు ఆర్పుతున్నానేమో బహుశా. దాని గురించి నాకు అంత అవగాహన లేదు. అంటే కంట్లో తడి ఆరిపోయినప్పుడు ఆ తడిని పుట్టించడం కోసం, తన కనుగుడ్డును కాపాడుకోవడం కోసం ఆ రెప్పలు మూస్తూ ఉంటాం. ఆ మాయిశ్చర్ వస్తూ ఉంటుంది అనమాట. ఆ రెప్పలు తడిని అందిస్తాయి, తడిని పరుస్తూ ఉంటాయి. ఈ టియర్ గ్లాండ్స్ ఉంటాయి కదా, కన్నీటి గ్రంథులు, అవి ఆ నీటిని సప్లై చేస్తూ ఉంటే ఈ రెప్పలు స్ప్రెడ్ చేస్తూ ఉంటాయి. ఈ విషయం నాకు తెలీదు, చూడలేకపోతున్నాను తీక్షణంగా. కాసేపు బుక్ చూడలేకపోతున్నాను, కాసేపు సెల్ ఫోన్ చూడలేకపోతున్నాను, చివరికి మనుషుల్ని కాసేపు చూద్దామన్నా కుదరట్లేదు. అసలు ఒక నిమిషానికి వచ్చి ఎన్నిసార్లు రెప్పగొడుతున్నాను నేను అంటే ఎంత మంట, ఎంత గుచ్చుకుంటుందో కన్ను.
అంత కళ్ళలో ఇసుక వేస్తే ఎట్లా ఉంటుందో అంత భయంకరమైన నరకం అనమాట. సరే, ఒక I specialist దగ్గరికి, ఆప్థమాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాను. వెళితే ఆయన ఏం రాశాడంటే ఈ ఆర్టిఫిషియల్ టీయర్స్, తర్వాత ఓఫ్లాక్సాసిన్ టీయర్స్ రాశాడు. అవి రోజుకి ఏడెనిమిది సార్లు వేసుకోమని చెప్పి అవి వేసుకుంటూ ఉన్నా. ఒక వారం రోజులకి ఐ డ్రాప్స్ అయిపోయినాయి. వెంటనే మరుసటి రోజే same problem repeating, same problem repetition, మళ్ళీ అదే సమస్య. ఒకరోజు ఆగి మళ్ళీ సేమ్ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆయన సేమ్ ప్రిస్క్రిప్షన్ ఇచ్చాడు, ఈ ఆర్టిఫిషియల్ టీయర్స్, ఓఫ్లాక్సాసిన్. సరే, మళ్ళీ తీసుకొచ్చి వాడడం మొదలుపెట్టాను. మళ్ళీ మరో వారానికి అది అయిపోయింది. మళ్ళీ సేమ్ సిచ్యువేషన్, కళ్ళు తెరవలేకపోతుంది, ముట్టే గుచ్చుకుంటున్నాయి, నరకం అనమాట. కళ్ళలో సూదులు గుచ్చుకున్నంత భయంకరమైన సమస్య అనమాట. సరే, చాలా బాధ అయిపోయింది. ఇంకా ఇంటర్నెట్, ఆన్లైన్ మొత్తం బ్రౌజ్ చేయటం మొదలుపెట్టి అసలు కొన్ని ప్లాట్ఫామ్స్ ఉన్నాయంట దీని మీద. దీన్ని Dry Eye Syndrome అంటారంట. దీనికి ఇక లాస్ట్ ట్రీట్మెంట్ ఏంటంటే ఈ కళ్ళ కొనల దగ్గర క్యాప్స్ ఫిక్స్ చేస్తారు. అంటే ఈ నాసికా రంధ్రంలో నుంచి కంటికున్న పాసేజ్ని క్లోజ్ చేస్తారు. కొంతమంది అలా చేయించుకున్నారండి, అయినా వాళ్ళ ప్రాబ్లం రెమెడీ అయినా వాళ్ళ సమస్య తీరలేదు. ఇలాగ ఈ ప్లాట్ఫామ్స్ కూడా చూశాను నేను, చాలామంది డిస్కస్ చేస్తున్నారు, వాళ్ళు నరకం అనుభవిస్తున్నామని ఎక్స్ప్రెస్ చేస్తుంటే నాకు గుండె దడ స్టార్ట్ అయింది, నాకు కూడా భయం ప్రారంభమైంది. ఇది ఇంత ప్రమాదకరమైన వ్యాధి వచ్చిందా నాకు, Dry Eye Syndrome అంటే ఇంత భయంకరమైందా? ఇంకా దిగులు ప్రారంభమైంది. ఇంకా నాకేం చేయాలో అర్థం కాల. మళ్ళీ I doctor దగ్గరికి బయలుదేరి వెళ్ళాను. వెళుతూ వెళుతూ నరసరావుపేటలో దీక్షితులు గారని ఒక రిటైర్డ్ మెడికల్ ప్రొఫెసర్ ఉన్నాడు, మెడికల్ ఆఫీసర్, ఆయుర్వేదిక్. ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చున్నా. వెళ్ళి, ఏమండి డాక్టర్ గారు, ఇంక ఈ కళ్ళు పోవాల్సిందేనా నాకు, నా పరిస్థితి ఏంటి, ఈ కళ్ళు పోవాల్సిందేనా, ఇక చదవలేనా, ఇక చూడలేనా, ఈ కళ్ళు పోవాల్సిందేనా అని అడిగాను. అడిగితే, మాస్టర్ మనం ఆయుర్వేదం ట్రై చేద్దామా అని అన్నా. ట్రై చేద్దాం సార్ అని అన్నా. ఆయన రాశాడు మహాత్రిఫలాయ ఘృతం, ఆవు నెయ్యితో చేయబడి ఉంటుంది. త్రిఫలం, కానికాయ, తరకాయ, కానికాయ, తానికాయ, కరక్కాయ, ఉసిరికాయ, ఆవు నెయ్యి కలిపి వాళ్ళకి ఏదో ప్రక్రియలు ఉంటాయి కదా, వస్త్రఘాళితం చేసి మొత్తం తయారు చేస్తారు. మహాత్రిఫలాయ ఘృతం ఒకటి, తర్వాత ఒక ఐ డ్రాప్స్ ఒకటి, ఇవి రెండు ఇచ్చారు. సరే, ఆ రోజు ఇంటికి వచ్చాను. ఆ రోజు అంత సఫర్ అవుతానే ఉన్నాను. ఆ night before going to bed, నిద్రపోబోయే ముందు జస్ట్ అవి డ్రాప్స్ వేసుకున్నాను, పనుకొని నిద్రపోయాను. అయిపోయింది, గడిచిపోయింది ఆ రోజు. తెల్లారి లేచా, నాకు అలాంటి డిస్కంఫర్ట్ లేదు, కళ్ళు ఆర్పడం లేదు, తేటగా చూస్తూ ఉన్నా, అసలు సమస్య లేదు. అరే ఆ మహాత్రిఫల ఘృత కూడా నేను ఒక్క పూట కూడా వాడలేదు. కొంచెం కాస్ట్ ఉంటుంది, ఒక డబ్బా వచ్చి ఒక ఆరు వందలు ఏడు వందలు ఉంటుంది. అవి ఒక ఐదు డబ్బాలు ఏం రాశాడు ఆయన డాక్టర్ గారు, చాలా కాస్ట్. అసలు ఒక్క పూట కూడా వాడలేదు అది, జస్ట్ ఐ డ్రాప్స్ వేసాను, కళ్ళు క్లియర్ అయిపోయింది. అప్పటి నుంచి ఎప్పుడైనా సమస్య వచ్చినప్పుడు అవే వాడుతూ ఉంటాను నేను. ఆ ఆన్లైన్లో ఈ సేమ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళ కష్టాలు చదువుతూ ఉంటే నిజంగా ఎంత భయం వేసిపోయిందంటే ఇంక కళ్ళు పనిచేయవేమో అనిపిస్తుంది. అంత భయం వేసిపోయింది. అంత భయంకరమైన సమస్య ఒక ఆయుర్వేదిక్ ఐ డ్రాప్స్ వాడితే ఒకే ఒక పూటలో ఎగిరిపోయింది. ఇదెంత గమ్మత్తు, ఇదెంత ప్రకృతి విచిత్రం. మనం జనరల్గా కళ్ళు అనగానే పెద్ద ఎంఎస్ చేసిన డాక్టర్లు, ఆప్థమాలజిస్టులు, ఆపరేషన్లు, సర్జరీలు చాలా ఏదేదో ఆలోచిస్తాం అనుకుంటా ఉంటాం జనరల్. ఆయుర్వేదిక్లో కూడా ఐ డ్రాప్స్ ఉంటుందా? ఇది ఎంతమందికి తెలుసు? నాకు తెలియదు, ఆ రోజు వరకు నాకు తెలియదు. అందుకే తెలియని వాళ్ళందరికీ తెలియచేద్దామని నేను ఈ వీడియో చేస్తున్నా. ప్రకృతి తన గర్భంలో ఇముడ్చుకున్న అద్భుతం ఈ ఆయుర్వేదిక్ డ్రాప్స్ ఎలా తయారు చేశారో ఏంటి. ఆ తర్వాత రీసెంట్గా ఒక తల్లిగారు ఉన్నారు, తను చెప్పుకొచ్చింది, అయ్యా కంట్లో ఇసుక దెబ్బలు పడ్డట్టు ఉందయ్యా, నా కళ్ళు తెరవలేకపోతున్నానని. నా దగ్గర ఎప్పుడు రెడీగా ఉంటాయి ఒక నాలుగైదు, ఒకటి తీసుకెళ్ళి ఇచ్చి. ఆ నెక్స్ట్ రోజు ఆమె కూడా సేమ్ స్టేట్, అయ్యా కళ్ళు బాగున్నాయి అయ్యా ఇప్పుడు. ఆ తర్వాత ఇంకొక తల్లి, మా ఫ్యామిలీలో అందరూ వాడతాం. ఆ తర్వాత ఇంకో తల్లి, కనీసం ఒక ఇరవై మందికి సజెస్ట్ చేసి సజెస్ట్ చేశాను. వాళ్ళు కొనుక్కొచ్చుకుంటారు. నా దగ్గర ఎప్పుడు ఫోర్ ఫైవ్ స్టాక్ ఉంటాయి. ఇవి ఎవరన్నా ఈ ప్రాబ్లంతో ఉన్న వాళ్ళకి ఇస్తుంటాను నేను. ఈ Dry Eye Syndrome లేదా కళ్ళు ఇలా విపరీతంగా గుచ్చుకుంటూ మంటలు పెట్టుతూ ఉండడానికి కారణం ఏంటంటే కళ్ళను విపరీతంగా వాడేయటం. విపరీతం అంటే విపరీతం, విపరీతంగా కళ్ళను వాడేయటం ప్రధానమైన కారణం. అది స్క్రీన్, సెల్ ఫోన్, కంప్యూటర్స్, ఎక్కువ రిజల్యూషన్ ఉన్నటువంటి రిజల్యూషన్ ఉన్నటువంటి ప్రోగ్రామ్స్ చూడడం, ఎక్కువ లైటింగ్ ఎక్కువ పెట్టుకొని చూడడం, ఎక్సెసివ్ యూసేజ్ ఆఫ్ ఐస్, దాని ప్రధానమైన కారణం. ఇంకా దాంతోపాటు వయసును బట్టి వస్తుంది. తర్వాత షుగర్ ఉన్న వాళ్ళకి, థైరాయిడ్ ఉన్న వాళ్ళకి, తర్వాత మోనోపాస్ దశలో ఉన్న మహిళలకి, వీళ్ళందరికీ వచ్చే అవకాశం ఉంటుంది. అంత మాత్రమే అంతేకాకుండా పసిపిల్లలను కూడా చూస్తున్నాం మనం ఈ మధ్య. కళ్ళు చూడలేక టప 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 ఆర్పుతూ ఉంటారు కళ్ళు. ఇదే కాదు, ఇంకా రాబోయే వీడియోస్లో ఇట్లాంటి విషయాలు అంటే భయంకరమైన సమస్యలకి సున్నితంగా ఉండే పరిష్కారాలు, సింపుల్గా అందుబాటులో ఉండే పరిష్కారాలు చూడండి. ఇప్పుడు పెద్ద సమస్య చిన్న ఐ డ్రాప్స్ సొల్యూషను, ఇట్లాగే చాలా మంచి పెద్ద పెద్ద వ్యాధులు ఉన్నాయి. నేను అంటే ప్రపంచంలో జబ్బులన్నిటి నేను కవర్ చేయను, కానీ నా అనుభవంలోకి వచ్చిన విషయాలు మాత్రం తెలియజేస్తాను మన ఎదురుగుండే మొక్కల గురించి రాబోయే వీడియోలలో. కళ్ళు తెరిచిన తర్వాతే మనకు అర్థమవుతుంది నిజమైన కాంతి ఏదో. కళ్ళు తెరవడం అంటే ఏంటో ఆలోచించండి. ఈ వీడియో మీకు గనక నచ్చితే, ఉపయోగపడితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. Thank you.